అంకమ్మ సాంగ్యంలోని తొలి కణుపుకు చెందిన మూడవ వంతులో అంకమ్మ తల్లి మోహావేశాన్ని తట్టుకోలేని శంకరుడు అమ్మవారిని తడవు అడగడం, అమ్మవారిచ్చిన మూడు నాళ్ల తడవుని తీసుకొని బ్రహ్మ దగ్గరికి వెళ్ళి సలహా అడగడం, బ్రహ్మకు కూడా ఏమీ తోచకపోవడంతో ఇద్దరూ కలిసి శ్రీహరి దగ్గరికి వెళ్ళడం వరకు విన్నారు. నాలుగో వంతు కథలోనికి పోదాం పదండి.
ఈశ్వరుడు తదేక నిష్ఠతో ఆ శ్రీమన్నారాయణమూర్తిని ప్రార్థిస్తున్నారయ్యా.
బ్రహ్మమహేశ్వరులిద్దరూ వైకుంఠానికి చేరుకుని శ్రీహరి ఎదుట నిలబడి ఆయనను ప్రార్థించసాగినారు.
అయ్యో శ్రీమన్నారాయణమూర్తి అయ్యో అయ్య శ్రీ శారదావేశు జనుకృపవేశు వాసవానుతవేశు వరభక్త పోషో పరమదయా కలపో పన్నగా తలపు కరిరాజ రక్ష శ్రీ కౌస్తవ భోక్షో ఆవారు శాసన సేవ్యో అయ్యా వారు శాసన సేవ్య వర్ణితా దివ్య పతకరాజ తొరంగు పద్మాంతరంగు సతత సద్గుణలోల ఓ సత్య సంచీల అయ్యా వినవయ్యా
శ్రీహరి లేచివచ్చి అన్నదమ్ములను కౌగిలించుకొని వారు వచ్చిన పనిని గురించి అడిగినాడు.
అడ్డుపోయిన అడిగిన ఆమె పెట్టినటువంటి ఇబ్బందులకి త్వరపడకు, తొందరపడకు చెప్పినది నువ్వు సరేనను సరేనని ఎప్పుడంటావో
శంకరుడు జరిగినదంతా చెప్పగా వినినాడు. విని, శంకర, నువ్వు అమ్మతో కలవవలసిన పని లేదు.
దాహంలోనున్న ఆ తల్లి నీవు ఏమడిగినా ఇస్తానని చెప్పొద్దు
వలపును నటించి ఆమె వద్ద ఉన్న త్రిశూల త్రినేత్ర మహామంత్రాలను అడిగి తీసేసుకో.
చెప్పి ఉన్నది కదా. చెప్పి ఉంటే ఇప్పుడు నువ్వు కోరుకో, ఏం కోరుకోమంటావు?
ఆమెను శక్తిలేని దానిగా చేసి నీ మూడవ కంటితో కాల్చి బూడిద చెయ్యి అని సలహా ఇచ్చినాడు.
అప్పుడు చెబుతున్నాడు ఈశ్వరుడు, ఈశ్వరో ఈశ్వర పరమేశ్వర ఆ
ఓ ఈశ్వర పరమేశ్వరు.
అయ్యా శంకు చక్రములు నడుగో తప్పక నీకు చేతి కందిచ్చో.
అవునవునవునవును.
ఆ త్రిశూలము నడుగో. ఆహా
త్రిశూలమనడుగు
ఫణిభూషణములు నీవు పట్టుగా నడుగో.
అడుగు
ఆ రుద్రాక్షలు భద్రాక్షలు రోడిగా అడుగు. ఆహా
ఓనిగా అడుగు.
అడిగినవన్నీ నిన్ను నీకు త్వర త్వరగా తీసి అందించునమ్మా. వాటన్నిటిని నీవు భద్రముగా నీ చెంత దాచుకొని ఉంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగు వైనంబుగాను నీకు ఆ కామదాహముతో ఉన్న స్త్రీ ఎవరైనా సరే ఆ అడిగినవన్నీయో అట్లే దోషి ఇచ్చో.
దాచుకొని ఉంచి స్త్రీ ఎవరైనా ఆహా
ఆ ఆ ఈశ్వర,
అట్లే దోష విద్యో.
కాబట్టి ఈ సమయము ఈశ్వర మనకు అనుకూలమయ్యా. ఆహా
అనుకూలమయ్యో.
మహామంత్రాన్ని నాకు దారబోయ్యమని దోషలొగ్గు.
అడుగు.
అమ్మవారు మహామంత్రాన్ని నీకు దారబోస్తుంది. త్రినేత్రము కూడా అడుగు. ఆ త్రినేత్రము నీ నుదుట అతికిస్తుంది తీసి ఆ త్రినేత్రాన్ని విప్పి చూడవయ్యా ఈశ్వర. ఆ ఒక్క కాళికాదేవి భగ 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 మండి కాలి బూడిదైపోతుంది.
బూడిదైపోతుంది ఈ శక్తి. ఆహా.
ఈ పీడ మనకు ఒక దిగిపోద్ది అని చెప్పినాడు ఆ విష్ణుదేవుడు.
శ్రీహరి మాటను తలదాల్చిన శివుడు
ప్రేమతో ఇంకా నమ్మలేకుండా
ఏమి ఇచ్చినా కానీ
అమ్మవారి చెంతకు ఏగినాడు.
అదేంటి ఈశ్వర అట్లాంటివి
ఆతృతగా ఎదురుచూస్తున్న అమ్మవారి ముందు నిలబడి తనకు కావలసిన వాటిని అడిగినాడు.
ఆ త్రినేత్రం ఎదుటుండేది ఏంది,
తినే
అమ్మవారు మొదట త్రిశూలాన్ని, పిమ్మట త్రినేత్రాన్ని ఇచ్చింది.
అది అది నాకు అని ఆ త్రినేత్రము తీస్తూ ఉంటే అయ్యో ఆ ఆదిశక్తి త్రినేత్రము నుష్ట నుండి తీస్తూ ఉంటేను
అయ్యో
ఆ
చేస్తూ ఉంటేనో
అయ్యా నదులెల్ల గదిలే నంబుదలెల్ల కలిగి సముద్రములన్నీ ఇంకిపోయినట్లాయే. ఆ మునులు ఎరగంజో
మునులు వెరగందు.
సుక్కల భీతిలిని భూమి గడగడలాడింది.
ఆ ఆ
అది కూడా గమనించక వాటన్నిటితో నాకు పని ఉందని, నా పని చక్కెర పడాలి కదా అని తీసి ఈశ్వరుని రావించో ఎలారా అయ్య త్రినేత్రము దేశ నుదుట అతికించిన ఇప్పుడే.
ఆ ఆ తీసి ఓ అతికించినట్లే.
ఆ తరువాత మహామంత్రాన్ని అడిగితే దానిని కూడా శివుడికి ధారపోసింది అమ్మవారు.
అన్నీ ఇచ్చావు, మహాసంతోషం. నీ తావున మహామంత్రం ఉన్నది కదా, ఆ మహామంత్రాన్ని కూడా నాకు ఉపదేశించు అన్నాడు. రావయ్య ఈశ్వరో ఓ రసరమ్య తేజ
ఓ రసము తేజ.
మహామంత్రముని ఇప్పుడే ఓ నీ చెప్పిలోనా రే. ఆహం
ఈ శక్తిలోనా.
రా దగ్గరకు రా, దగ్గరకు రమ్మని దగ్గరకు తీసుకొని పైన హస్తములేసి ఆ చెవులో, ఈశ్వరుని చెవులో ఆ మహామంత్రాన్ని వదిలింది. ఓం నమో భగవతే అధర్వణి మహాకాళీ మహామంత్రాధికారిణి శ్రీం హ్రీం క్లీం గాక్షాయన కుమార క్లీం శరభవతార రామ్ ఆది క్షూర ఝూంకార ప్రయాళ మన్మదాకార క్షం క్షం సప్తకోటి మంత్రాధికారిణి ఓం నమో వీరాయ భూతికైలమన్ నొసటం ధరించి భుక్తి ముక్తి ప్రదములను కామిని మోహిని చాకిని ఢాకిని భూత ప్రేత బ్రహ్మ రాక్షస మారిగణ యక్షిణి గ్రహంబులన్ అని మహామంత్రాన్ని ఆ తల్లి చదువుతూ కుడి చే చేతిలో నీళ్లు పోసుకొని ఎడం చేతితో పోస్తా ఆ ఒక్క ఈశ్వరుడి చేతిలో దార పోస్తా మంత్రాన్ని మొత్తం దారపోసింది.
నారపోసింది.
ఇకనేమీ లేదు అమ్మవారి కాడ. కళ్ళు మూసుకుంటే వచ్చి నా పైన పడాలనా అంటుంది.
శక్తులన్నీ వట్టిపోయిన అమ్మవారిని ఒక గిరిలో నిలబెట్టి తన మూడవ కంటిని తెరచి కాల్చి బూడిద చేసినాడు శంకరుడు.
ఏం ఆలోచన ఇది? ఆ సరేలే అన్నాడు. నిలబెట్టి ఈశ్వరుడి శక్తిని వెనుకకు వెనుకకు ఏడు అడుగులు చదివి అప్పుడు ఇప్పినాడండి త్రినేత్రాన్ని.
ఆ ఆ
అయ్యో ఆ త్రినేత్రములో నుండి మంట జాలలో వచ్చి
అయ్యో
ఆహం
మంటజాలలో వచ్చే
అయ్యా మంటలు పరుదించి అమ్మవారికి నాయన చుడు చుట్టుకున్నట్టు చుట్టుకున్నాయో. అయ్య బొగ బొగ పొగలగసే ఆహా
బుగ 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 నిలిచి.
అయ్యా బుగ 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 లెగసి దగ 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 మండే కాలి బూడిద అయ్యి కుప్పగా రాలే.
ఐదవ వంతు కథలో మరలా కలుద్దాం.